Praise lord. June పదమూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము: నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. సామెతలు ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని బలపరచడానికి తెలియపరుస్తున్నటువంటి మాట, మనము ఈ లోకంలో అనేక వారిని ప్రేమించి అనేక రకాలైన ప్రేమలను చూసి విసుగు చెంది మోసపోయి ఉండొచ్చు. అయితే ఈ లోకంలో అనేక మంది నిన్ను ప్రేమిస్తానని వారైనా నిన్ను మోసం చేయొచ్చేమో, కానీ ఒకసారి నా యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి నువ్వు వచ్చి ఆయన నువ్వు ప్రేమించినట్లయితే ఆయన నిన్ను కూడా ప్రేమించేటువంటి వాడిగా ఉన్నాడు. ఆయన నువ్వు జాగ్రత్తగా వెతికినట్లయితే ఆయన నువ్వు కనుగొందువు అని చెప్పి దేవుని మాటలు సెలవిస్తున్నాయి. కనుక ఇకనైనా మనము దేవుని ప్రేమించేటువంటి వారంగా ఉండాలని, ఆయన్ని మనం వెతికేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. Amen. God bless you.